వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల ఫలితాన్ని చూస్తే దూర ప్రయాణాల వలన, అలాగే దూర బంధువుల వలన ప్రమాదభరితమైనటువంటి పరిస్థితి, అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిలో కార్య విలంబం, కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది వృషభ రాశి వారికి. ఔషధ సేవనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు చేసేటువంటి వృత్తిలో కూడా చికాకులు ఏర్పడటానికి ఆస్కారం ఉంది. అవహే అవహేళనలు, ఆందోళనలు, తరచూ ఇబ్బందులు కలగజేయటానికి ఆస్కారం ఉంది. సంయమనం పాటించడం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు సోమవారం నాడు ఈశ్వరాభిషేకం నిర్వహించుకోవడం శతవిధాల మంచిది. అంతేకాకుండా వీలైతే నవగ్రహ ధ్యానం చేయటం చాలా శుభకరమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. వీరు బయటికి వెళ్ళేటప్పుడు జేబులో గార్లిక్ చిన్నులపై దగ్గర పెట్టుకొని వెళ్ళటం మంచిది. వీళ్ళు ఏ పనికి బయలుదేరినా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తారీఖులు బయలుదేరవచ్చు. ఆదివారం, సోమవారం కలిసి వస్తాయి. వీళ్ళు ధరించవలసింది తెలుపు వర్ణం. ఇక మిథున రాశి.